మహర్షులకు అభివాదం. పిలవగానే పలికే పరమేశ్వరుని వలె సంకల్పించగానే సందర్శన భాగ్యం కలిగించిన మహర్షి, మీ పాదస్పర్శతో ఈ సీమ పునీతమైంది. ఎవరక్కడ మహర్షులకు ఆసనము అర్ఘ్యపాద్యాలు అమర్చండి.
దశరథ, లాంఛన గౌరవాలతో మాకు నిమిత్తం లేదు. నిజమైన గౌరవాభిమానాలు అపేక్షిస్తున్నాను. నేడు నీ కడకు కార్యార్థినై వచ్చాను.
ఎంత మాట! నేనెల్లప్పుడూ తమను త్రికరణ శుద్ధిగానే పూజించానే. ఆజ్ఞాపించండి. నా రాజ్యము సర్వ సంపదలు సైన్యంతో సహా తమ ఆనతి కోసం వేచి ఉన్నాను. నాయనా రామ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులారా రండి. సృష్టికే ప్రతి సృష్టి గావించిన భూలోక బ్రహ్మ విశ్వామిత్ర మహర్షులు వందనం చేరు.
కళ్యాణమస్తు, జయోస్తు, దీర్ఘాయురస్తు. నేనొక ఫలసిద్ధి కోరి యాగం తలపెట్టాను. మారీచ సుబాహులనే రాక్షసులిద్దరూ పదే పదే ఆ యాగానికి విఘ్నం కలిగించి అంతా విధ్వంసం చేస్తున్నారు. యాగదీక్షలో ఉన్న మేము కోపగించరాదు, శపించరాదు.
ఎంత అపచారం! ఆనతి వండి మునీంద్ర.
నేను వారిని పరిమార్చుట అంత సులభ సాధ్యం కాదు.
నేనే స్వయంగా కదలి
ఆ మహత్కార్యమును సాధించగల అసహాయ శూరుడు ఒక్కడే, చిరంజీవి రాముడు.
రాముడా? స్వామి, 16 ఏండ్ల పసివాడు, ముక్కు పచ్చలారని బాలుడు, అస్త్ర విద్యలే కాదు ఏ ఒక్కటి సమగ్రముగా నేర్వనివాడు నా రాముడు కారడవులకు రావడమా, రాక్షసులతో పోరు సల్పడమా?
దశరథ, నాకు యుక్తాయుక్త విచక్షణ బోధపరుస్తున్నావా?
మునీంద్ర, కంటికి రెప్ప దూరం కావచ్చేమో కాని రామునికి క్షణకాలం ఈ దశరథుడు దూరమై జీవించలేడు. చిరకాలానికి ఈ చివరి దశలో కలిగిన వరప్రసాది.
దశరథ, అబలవల దీనాలాపంలాడక చక్రవర్తిగా ధర్మపరుడుగా సమాధానం చెప్పు. నన్ను విసిగించకు.
మహర్షి, మారీచ సుబాహులు, త్రిలోక కంటకుడైన రావణ దూతలు, అమిత బలశాలులు, మాయాయుద్ధంలో అరితేరినవారు. వారి ముందు పసిబాలుడు నా రాముడా. అయోధ్యను కాపాడే అక్షౌహిణి సేనా బలంతో, నా సామంత బలగంతో తమ వెంట వచ్చి.
నేను కోరినది రాముడిని.
అది నాకు సాధ్యం కాదు.
ఆడి తప్పుతావా రాజా? ఆడిన మాట కోసం బ్రతుకంతా ధారపోసిన హరిశ్చంద్రుడి వంశానికి ఈనాడు నువ్వు కళంకం తెస్తావా? ఇంతవరకు నీ బిడ్డలకు బోధించిన ధర్మ పన్నాలు ఇంతలోనే మర్చావా? నీలాంటి పాపి ఎదుట నిలవడం మహాపాపం. మంచిది, నీ బలము బలగము చిరకాలం వర్ధిల్లండి.
మహర్షి, శాంతించండి మహర్షి, శాంతించండి. తమ ఆజ్ఞ లేకుండా ఎదుటకొచ్చినందుకు నన్ను మన్నించండి. నా వినతి ఆలకించి రాముని విడిచిపెట్టండి. తమకు కావలసింది యాగరక్షణమే కదా. అది ఎవరన్న ప్రశ్న విడిచి నాకు అనుమతినివ్వండి.
అమ్మా కైకాదేవి,
రాణివాసపు వారికి రణరంగమా అనకండి. శంభరాసురునితో మహేంద్రుడు పోరు సలిపిన వేళ నేను నా భర్త వెంట రణరంగానికి వెళ్లి సమరం జరిపాను. మేమందరూ ఉండగా మా ఇంటి వెలుగు, నా కంటి దీపం, నా రామచంద్రుని కారడవులకు పంపమనడం తమ వంటి దయాశాలికి ధర్మం కాదు.
మమకారం మిమ్మల్ని మాయవలి ఆవహించింది.
సర్వసంగ పరిత్యాగులు మమకారాల్ని తెంచుకోవడం తమ వంటి వారికే చెందింది. మా బొంట్లకు సాధ్యం కాదు మహర్షి.
వశిష్ఠ మహర్షి, తమ ఆధ్వర్యంలో ధర్మ ప్రవర్తన ఇంత వైభవంగా ఉంటున్నదని ఊహించలేదు.
బ్రహ్మర్షి, శాంతించండి. ఇది కేవలం మమకారం మాత్రమే కాదు, రామచంద్రుని సమ్మోహన ప్రభావమే అంతటిది. అమ్మా కైకాదేవి, విశ్వామిత్రుడు అపార తపోధనుడు. ఆయన వెంట నుంటే రామచంద్రుడిని అగ్నిమధ్యస్థమైన అమృత భాండం వలె ఎవరూ అంటలేరు. మహారాజా,
గురుదేవా,
తలచుకుంటే ఆయన రాక్షసులను తుటిలో భస్మం చేయగలడు. యాగరక్షణ ఒక నెపం మాత్రమే. నా వద్ద కూడా లేని అతిలోక అస్త్ర విద్యా రహస్యాలను ఉపదేశించి రాముడిని సర్వసమగ్రుడిని చేయడమే ఆయన ధ్యేయం. మహనీయులు ఏమి చేసినా స్వప్రయోజనాలకై కాదు. వారి సంకల్పాలు జగత్ కళ్యాణ కారకాలు.
ప్రభు.
మునీంద్ర, మా అజ్ఞానాన్ని ఆవేశాన్ని మన్నించి అనుగ్రహించండి. రాముని తమ వెంట తీసుకువెళ్ళండి. సుమంత్ర, రామలక్ష్మణులను పిలిపించు. మునివరేణ్య, లక్ష్మణుడు రామునికి తోడుగా రావటానికి అనుమతించమని వేడుకుంటున్నాను. నాయన రామ, లక్ష్మణ, ఈ త్రిలోక పూజ్యుని వెంట వెళ్ళి యాగరక్షణ సేవాభాగ్యం పొందండి.
తమ ఆజ్ఞ.
కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం.
రామ, రామానుజ, మీకిప్పుడు బల అతి బలాలు రెండు దివ్య మంత్రాలను ఉపదేశిస్తున్నాను. అవి బ్రహ్మమానస పుత్రికలు. భక్తి ప్రపత్తులతో వాటిని జపించండి. ఆకలి దప్పిక మేము బాధించము, అలసట నిద్ర వేధించము. మీ శక్తి చైతన్యాలు ప్రచండ భానుతేజం వలె దుర్నిరీక్షములై భాసిస్తాయి.
అదే తాటక నా యాగాన్ని భంగం చేస్తున్న మారీచ సుబాహుల తల్లి. వధించు. ఆయన అబలను సందేహించుకు. ఒకనాడు భూలోకనందనమై భాషించిన ఈ ప్రాంతాన్ని శ్మశాన వాటిగా మార్చింది. ఇక్కడ జీవకోటినంతటినీ పరిమార్చి కబళించింది. సంకోచించుకు. అసుర సంధ్య వేళ వారి బలం క్షణక్షణం పెరుగుతుంది. కాలహరణం కాదు, సంహరించు.
శ్రీరామచంద్ర ప్రభు, ధన్యురాలనయ్యాను. శాపవశాన రాక్షసునై ఈ వనాన్ని ఆశ్రయించుకుని ఉన్న నాకు నేటి నీ పవిత్ర బాణఘాతం వల్ల ముక్తి లభించింది. సెలవు.
ఓ రాజా, ఆ బాలకుడు ఎవరనుకుంటున్నావు? నిన్ను అణచివేయటానికి దిగి వచ్చిన సాక్షాన్ మహావిష్ణువు. నీవు దానమీయుట తగదు.
ఆ భగవంతుడే నా ముందు చేజాచిన అంతకన్నా భాగ్యమేమున్నది?
చిరంజీవులారా, అమేయ మాయాబల సంపన్నులైన మారీచ సుబాహులను ఎదుర్కొనడం సులభ సాధ్యం కాదు. నేను చిరకాల తపశ్శక్తి ద్వారా సాధించిన మహాస్త్రాలను తత్తత్ ప్రయోగోప సంహారాలతో మీకు ధారపోస్తున్నాను.
అస్త్రాధిదేవతలకు అభివందనాలు. అస్మద్గురుకటాక్షలబ్ధమైన మీ స్నేహం మాకు అమితానంద ప్రదాయకం. స్మరించినప్పుడు అవతరించి మాకు హితవు కూర్చండి.
నిష్ఠతో ఈ అస్త్రాలను అర్చించి ధరించి పరిపాలించండి. ధర్మ సంస్థాపనకే తప్ప అన్యార్థంగా వాటిని వినియోగించరాదన్న నియమంతో వాటిని ఉపయోగించి కామిత ఫలసిద్ధులై జగత్ ప్రసిద్ధులై వర్ధిల్లండి.